Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని DCCB బ్యాంకు వద్ద రైతులకు రుణమాఫీ కావడంతో సంబరాలు నిర్వహించారు. DCCB బ్యాంకు ఖాతా రైతులకు రుణమాఫీ చెక్కులను DCCB చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా CM రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులు పాలాభిషేకం నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం చిట్టి దేవేందర్ రెడ్డి మాట్లాడారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో రేవంత్ రెడ్డికి ఎవరూ సాటి లేరన్నారు. మొదటి విడతగా ఒక కోటి తొంభై నాలుగు లక్షల నలభై వేల ఇరవై రెండు రూపాయల మాఫీ జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. రుణమాఫీ రావడంతో ప్రతి రైతు కళ్లలో ఆనందం అంతులేనిదని కొనియాడారు. కార్యక్రమంలో DCCB బ్యాంకు డైరెక్టర్లు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొండపాక పిఎస్సిఎస్లో పదమూడు వందల నలభై నాలుగు మంది రైతులకు రుణమాఫీ కావడం జరుగుతూ ఉంది. అది పది కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు రుణమాఫీ ఓన్లీ కొండపాక పిఎస్సిఎస్కి ఒక DCCB బ్యాంక్ ద్వారానే రావడం జరిగింది. ఇంకా ఆంధ్ర బ్యాంకు ఇవన్నీ బ్యాంకులలో కూడా ఇంకా చాలా లోన్స్ ఉన్నాయి. అంటే మన ఒక కొండపాక పిఎస్సిఎస్కే పది కోట్ల రూపాయలు పదకొండు సుమారు పదకొండు కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఒక రెండు మూడు రోజులలో ఈ కోటి తొంభై నాలుగు లక్షల రూపాయలు మొత్తం మంది రైతులకు కూడా ఇచ్చి రెండో విడత ఫస్ట్ రోజు వస్తున్నాయి. ఆ రెండో రోజు విడత కూడా ఇచ్చుకుంటూ పదిహేను తారీఖు వరకు ఈ పది కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు కొండపాక పిఎస్సిఎస్ ద్వారా లాభ ఇది రైతులకు లాభం జరగ.
కొండపాక పిఎస్ఎస్ ద్వారా రైతుకు రుణమాఫీ కింద రెండు లక్షల రుణమాఫీ కింద గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొదటి విడతలో లక్ష రూపాయలలో భాగంగా ఈరోజు సుమారు నాలుగు వందల తొంభై నాలుగు మంది రైతులకు రెండు లక్షల రెండు కోట్ల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీ చేయడంతో పాటు వాళ్ళకు వెంటనే వాళ్ళ అకౌంట్లలో కూడా అమౌంట్ యాడ్ చేయడం కూడా జరుగుతుంది. దీనికి గాను పిఎస్ఎస్ డైరెక్టర్గా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మా సొసైటీ ద్వారా మా రైతులకు ఒక ఏకకాలంలో రుణమాఫీ జరగడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి గాను రేవంత్ రెడ్డి గారికి మా కొండపాక మండల రైతుల పక్షాన మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.